శ్రోతలందరికీ నమస్కారం. ఇప్పుడు వినబోయే కథ పేరు అంతులేని ఆనందం. రచించిన వారు గొట్టుముక్కల శ్రీ లలిత గారు. కథ విందాము. బెండకాయలా ముదిరిపోతున్న తన ముద్దుల కొడుకు పెళ్లి గురించే విశాలాక్షి బెంగంతా. ఎప్పుడు కొడుక్కి పెళ్లి చేస్తానా, కోడలి రాకతో ఇల్లు ఎప్పుడు కళకళ్లాడుతుందా అనేది ఆమె ఆతృతంతా. ఒరే పద్దు, అసలు నీ మనసులోని ఉద్దేశం ఏంటో చెప్పరా అంటూ కొడుకు వెంటపడింది తల్లి విశాలాక్షి. కొడుకు మౌనం ఆమెకి తిక్కరేగేలా చేస్తోంది. అయినా పెళ్ళైన 15 ఏళ్లకు లేక లేక పుట్టిన పద్మనాభం అంటే ఆమెకి ఎంతో ప్రాణం. భర్త సదాశివరావు ఏమన్నా ఆమె కస్సుబుస్సుమంటుంది, కానీ కొడుకుని మాత్రం పల్లెత్తు మాట కూడా అనదు. అది మాతృహృదయం అంటే అని గర్వంగా అనుకుంటాడు పద్మనాభం. వయసొచ్చినా ఇంతకీ పెళ్ళిడొచ్చి దశాబ్దం దాటిపోయిందిలేండి. వయసొచ్చిన కొడుక్కి పెళ్లి చేసి కొడుకు కోడలి అన్యోన్యతని చూసి హాయిగా కృష్ణారామ అనుకుందామంటే అసలు కొడుక్కి నచ్చిన అమ్మాయే దొరకడం లేదు. కొడుక్కి ఎలాంటి అమ్మాయి కావాలో కనుక్కోవడం చాలా కష్టంగా మారింది విశాలాక్షికి. మన కథానాయకుడు పద్మనాభం పెళ్లి వినాయకుడి పెళ్లిలా ఎప్పటికప్పుడు వాయిదా పడుతూనే ఉంది. అలాగని అతనికి నచ్చిన అమ్మాయి దొరకదని కాదు, ఏ అమ్మాయిని చూసినా ఆమెలో ఏదో ఒక వంక పెట్టేస్తున్నాడు బ్రహ్మచారి పద్మనాభం. అసలు వాడికి ఎలాంటి అమ్మాయి కావాలో తెలియని అతని తల్లిదండ్రులకి పద్మనాభం పెళ్లి విడిపోని చిక్కుముడిలా మారింది. అవి పద్మనాభం 60వ పెళ్లి చూపులు. అతనికిప్పుడు 37 ఏళ్లు. సరైన వయస్సులో వీడికి పెళ్లి చేస్తే ఈసరికి ఇద్దరో ముగ్గురో పిల్లలతో ఇల్లంతా సందడిగా ఉండేదని విశాలాక్షి వాపోతూ ఉంటుంది. అయినా కొడుకులో మాత్రం ఎలాంటి చలనం ఉండడం లేదు. పోనీ ఎవరినైనా ప్రేమించాడా అంటే క్వశ్చన్ మార్కు ముఖం పెడతాడు పద్మనాభం. ఎలాగోలా బెజవాడకి బహుదూరంలో ఉన్న ఓ గ్రామానికి చేరుకున్నాడు పద్మనాభం తన జననీ జనకులతో. రండి బావగారు, చాలా శ్రమపడి వచ్చారు, ఏమైనా తీసుకుంటారా అన్నాడు పెళ్లి కూతురు తండ్రి పద్మనాభం జనకుడు సదాశివరావుతో. ఏం చేస్తాం, కాలం మారిపోయింది. ఒకప్పుడు అమ్మాయి పెళ్లి చేయడానికి కాళ్ళరిగేలా తిరిగేవాళ్లం, ఇప్పుడంతా రివర్స్ అయిపోయింది అన్నాడాయన విని వినిపించినట్టుగా. ఆయన ఏమంటున్నాడో అర్థం కాక ఎందుకులే మళ్ళీ అడగడమని అనుకుని పెళ్లి కూతురి తండ్రి పెళ్లి చూపులు ఏర్పాటు చేసిన చోటుకి అందరినీ తీసుకెళ్లాడు. అమ్మాయిని తీసుకురండి అన్నారు సదాశివరావు. ఈ పెళ్లి చూపుల్లోనైనా అమ్మాయి నచ్చితే పెళ్లి చేసి ఓ బాధ్యత తీర్చుకుందామన్న ఆకాంక్ష ఆయనలో ప్రస్ఫుటంగా కనిపిస్తోంది. దానికి కారణం కొడుకు ఎన్ని పెళ్లి చూపులకెళ్ళినా అమ్మాయి ఎంత బాగున్నా సరే నాకు నచ్చలేదు, అమ్మాయి ధోరణి నాకు అంతుబట్టడం లేదు అని వేదాంతం చెప్పడం తప్ప ఈ అమ్మాయి నచ్చింది అని మాత్రం అతను ఎప్పుడూ మనసు విప్పి చెప్పలేదు మరి. ఒరేయ్, ఇలా అయితే ఎలారా? ఇప్పటికే నువ్వు పెళ్లి చూపుల్లో హాఫ్ సెంచరీ కొట్టేశావు. ఇంకా కొన్నాళ్లైతే నువ్వు సెంచరీకి చేరువవుతావు. పెళ్లి చూపులకి నీతో పాటు రాలేక మేము దేనికి చేరువవుతామో అర్థం కావడం లేదు అంటూ కొడుకు మీద వ్యంగ్యాస్త్రాలు సంధించాడు సదాశివరావు. ఒరేయ్, నీ సంగతేంటో మాకు బోధపడటం లేదురా, ఏంటో చెప్పి తగలడు అన్నారు సదాశివరావు విసుగ్గా. అలా కొడుకు మీద కారాలు మిరియాలు నూరడం ఎన్నోసారో లెక్కలేదు. అయినా పద్మనాభం నోరు మాత్రం విప్పలేదు. ఏ పెళ్లి చూపులకెళ్ళినా ఆ అమ్మాయితో మాట్లాడడం తప్ప ఏమీ జరగడం లేదు. వారిద్దరూ ఏం మాట్లాడుకుంటున్నారో తెలియక అటు పెళ్లి కూతురు తరపు వాళ్ళు, ఇటు పెళ్లి కొడుకు తరపు వాళ్ళు తలలు బద్దలు కొట్టుకుంటున్నారు. అబ్బాయి ఆలోచన ఏమిటో కనుక్కో అన్నాడు తండ్రి సదాశివరావు భార్యతో. అలాగేనండి అంటూ ఆయనకి టీ ఇచ్చేసి ఇంట్లోకి వెళ్ళిపోయిందామె. అలా అందిగాని కొడుకు తనతో ఏమైనా చెప్తాడా అని ఆమెలో సందేహం మెదిలింది. పద్మనాభం ఫ్రెండ్స్ ఎవరికైనా వీడి ఆలోచనలు తెలుస్తాయి కదా అని వారి గురించి ఆలోచించడం మొదలెట్టిందామె. అలా అలా ఆలోచించి చివరికి ఓ నిర్ణయానికి వచ్చింది. పద్మనాభంతో క్లోజ్గా మూవ్ అయ్యే కిషోర్ ఆమె మదిలో మెదిలాడు. అతని ఫోన్ నెంబర్ సంపాదించి అతన్ని ఓ మారు ఇంటికి రమ్మని చెప్పిందామె. పద్మనాభం తల్లి పిలవడంతో ఆమె మాట కాదనలేక పద్మనాభం ఇంట్లో లేని టైంలో వాళ్ళింటికొచ్చాడు కిషోర్. బాబు కిషోర్, బాగున్నావా అంటూ ఆమె కుశల ప్రశ్నలు వేసి తాగడానికి మజ్జిగిచ్చింది. బాగున్నానంటీ, ఏంటి నాతో ఏదో మాట్లాడాలన్నారు? ఎలాంటి ఉద్బోద్ఘాతం లేకుండా విషయంలోకి వచ్చేయాలని నిర్ణయించుకున్నాడు కిషోర్. అతని అంతరంగం తెలుసుకున్న పద్మనాభం తల్లి, అదేనయ్యా, నీతో ఎలా చెప్పాలో అర్థం కావడం లేదు. మా వాడికి పెళ్లి గురించే మా దిగులంతా. ఏంటో మీరంతా పెళ్లిళ్ళు చేసుకుని హాయిగా పిల్లా పాపలతో ఉంటే వీడేమో ముదిరిన బెండకాయలా మా ముందు తిరుగుతున్నాడు. ఆమె సంభాషణలో కొడుకు పట్ల ఉన్న ప్రేమ వ్యక్తమయ్యింది. ఎందుకంటే అంతగా బాధపడుతున్నారు? మీ అబ్బాయికి ఏమంత వయసు మీరిపోయిందని అలా అంటున్నారు? కళ్యాణం వచ్చినా కక్కొచ్చినా ఆగదని మీరే చెప్తుంటారు కదా. మన పద్దుకి కళ్యాణ యోగం ఇంకా రాలేదేమో అన్నాడు వేదాంత ధోరణిలో. మేనమామ కూతురుందని తల్లిదండ్రులు పోరు పెట్టడంతో చిన్నతనంలోనే కిషోర్ పెళ్లి చేసుకున్నాడు. పెళ్లైన వెంటనే కవల పిల్లలు పుట్టడంతో కిషోర్ ఒకేసారి జాక్పాట్ కొట్టినట్లు ఇద్దరు పిల్లలకి తండ్రయ్యి ఇటు జీవితంలో వెనువెంటనే ఉద్యోగంలో స్థిరపడిపోయాడు. కిషోర్ మాటలతో ఆమె కాస్త ఊరడిల్లి మళ్లీ మనసు కర్తవ్య బోధ చేయడంతో పద్మనాభం మనసులో ఏముందో తెలుసుకోవాలని అనిపించింది. కిషోర్, నేను మాట అడుగుతాను చెప్తావా? అడగండి ఆంటీ, నా దగ్గర మీకు మొహమాటం దేనికి? నాకు తెలిసిందేమైనా ఉంటే తప్పకుండా చెప్తాను వినయంగా అన్నాడు కిషోర్. అలాగే అంటూ వంటింట్లోకి వెళ్ళి అతని కోసం కొన్ని స్నాక్స్, టీ తీసుకొచ్చిందామె. స్నాక్స్ తింటూ టీ తాగుతూ ఆమె చెప్పేది వినడానికి సంసిద్ధుడైనాడు కిషోర్.
నా బాధంతా వాడి పెళ్లి గురించే అని తెలుసు కదా. ఇప్పటికే చాలా సంబంధాలు చూశాం. ఇక వాడికి సంబంధాలు వెతకలేకపోతున్నాం. అయినా వాడి మనసులో ఏముందో తెలిస్తే అలాంటి అమ్మాయిని వెతికి పెట్టొచ్చు. అదే తెలియడం లేదు. పెళ్లి చూపులకి వెళతాం, అమ్మాయి మాకు నచ్చుతుంది, వాడేవో ప్రశ్నలు వేస్తాడు, తర్వాత విషయం చెప్తామని బయటకొచ్చేస్తాం. ఆ తర్వాత అమ్మాయి నచ్చలేదని చెప్తాడు. వారికి ఉత్తరం రాయడం, తిరిగి మళ్ళీ ఇంకో సంబంధం కోసం వెతకడం మామూలైపోయింది అంటూ ఆమె తన బాధను వ్యక్తం చేసింది. మిత్రుడి మనసులోని ఆలోచన ఏమై ఉంటుందా అని అతను ఆలోచిస్తున్నాడు. కాలేజీ రోజులు అతని కళ్ల ముందు మెదిలాయి. కాలేజీలో ఉన్నప్పుడు కిషోర్ పద్మనాభంలు ఎంతో క్లోజ్గా ఉండేవారు. కాలేజీకి వచ్చిన తర్వాత అమ్మాయిల గురించి ఆలోచించే కిషోర్ మీద చికాకు పడేవాడు. అయినా అప్పుడప్పుడు అమ్మాయిల వంక దొంగ చూపులు చూస్తూ ఉండేవాడు. ఒకరోజు అమ్మాయి ఎలా ఉంటే బాగుంటుంది అని కిషోర్ని అడిగితే తనకు ఆల్రెడీ మేనమామ కూతురు ఉందని, ఇక వేరే అమ్మాయి గురించి ఆలోచించడం దండగా అని చెప్పుకొచ్చాడు. మరెందుకు అలా అమ్మాయిల్ని కామెంట్ చేస్తావు అంటే కాలేజీ లైఫ్లో ఇవన్నీ మధురానుభూతులు అంటూ చిన్న లెక్చర్ ఇచ్చేవాడు కిషోర్. కిషోర్ అమ్మాయిల్ని కామెంట్ చేసినా వారు నొచ్చుకునేలా అవి ఉండేవి కావు. అందరితో ఎంతో సరదాగా ఉండేవాడు. అదే అదనుగా భావించిన కిషోర్ పద్మనాభానికి ఎలాంటి అమ్మాయి నచ్చుతుందో అడిగేశాడు. అయితే ఒకేసారి అలా అడగడంతో పద్మనాభం ఏం చెప్పాలో తెలియక నీళ్లు నమిలాడు. పోనీలేరా, ఈరోజంతా ఆలోచించి స్వప్నంలోకొచ్చిన నీ డ్రీమ్ గర్ల్ గురించి రేపు చెప్పు అంటూ మేలమాడాడు కిషోర్. మర్నాడు తనకు నచ్చే అమ్మాయికి ఎలాంటి లక్షణాలుండాలో సింపుల్గా కిషోర్ చెవిలో చెప్పేశాడు. డిగ్రీ కాలేజీలో ఉండగా కిషోర్కి పెళ్లైపోవడంతో పద్మనాభం చెప్పిన మాటలు అలాగే ఉండిపోయాయి. ఇన్నాళ్లకు మళ్లీ అవి వెలుగు చూసే అవకాశం కలిగింది. వాటిని గుర్తు చేసుకుంటూ పద్మనాభం తల్లితో ఆ సంగతి చెప్పడానికి ఉద్యుక్తుడయ్యాడు కిషోర్. ఆంటీ, మీ అబ్బాయి ఎలాంటి కట్నం లేకుండా పెళ్లి చేసుకోవాలని అనుకుంటున్నాడు. అంతేకాదు, అతనికి కాబోయే భార్య అణకువగా ఉండాలనేవాడు. సిగనిండా పూలు పెట్టుకుని బారెడు జడతో కనిపించాలని ఉందనేవాడు. మోడర్న్ డ్రెస్సులంటే అతనికి చాలా చికాకట. ఆడదాని అందాన్ని బహిర్గతం చేసే అలాంటి వాటికి తాను వ్యతిరేకమని చెప్పేవాడు. అంతేకాదు, అమ్మాయి తన తల్లిదండ్రుల్ని ప్రేమగా అభిమానంగా చూసుకోవాలని, వారితో కలిసిమెలిసి ఉండాలని కోరుకునేవాడు. అంతేకాదు, మిగతా కొడుకుల్లా పెళ్లైన వెంటనే వేరు కాపురం పెట్టడం తమకిష్టం ఉండదని చెప్పేవాడు. తమ ఆనందాన్ని తల్లిదండ్రులు పాడు చేసేస్తారని భావించేవారికి పద్మనాభం ఆలోచనలు చెంపపెట్టులా ఉండేవి. తాను కోరుకునే లక్షణాలున్న అమ్మాయి దొరికే వరకు క్రికెట్లో సచిన్ టెండూల్కర్లా పెళ్లి చూపుల్లో సెంచరీలు చేయడానికైనా తాను సిద్ధమే అంటూ ఉండేవాడు అంటూ కిషోర్ పద్మనాభం అంతరంగాన్ని విప్పడంతో పద్మనాభం తల్లి మనసులో ఆలోచనలో పడింది. కాసేపటికి వాస్తవంలోకొచ్చింది.
అయినా ఈ కాలంలో ఇలాంటి అమ్మాయిలు దొరుకుతారంటావా బాబు అంటూ కాసింత నిరాశని వ్యక్తం చేసిందామె. ఎందుకు దొరకరాంటీ, మనసుంటే మార్గం ఉంటుందంటారు కదా. మీ అబ్బాయికి తగిన అమ్మాయి ఎక్కడో పుట్టే ఉంటుంది, సారీ ఎదిగే ఉంటుంది. అంతెందుకు, మీ పెద్దలే అంటారు కదా, అబ్బాయికి తగిన అమ్మాయిని ఆ దేవుడే ఎక్కడో ఒక చోట పుట్టిస్తాడని. కాసింత ఓపిగ్గా వెతికితే అలాంటి చక్కని చుక్క మీకు దొరుకుతుంది. నేను కూడా ట్రై చేస్తానులేండి అంటూ ఆమెలో ఆశల బీజాలు నాటాడు కిషోర్. నీ నోటి చలవ నిజమైతే అంతకన్నా కావాల్సిందేముంది అంటూ కిషోర్కి ఇష్టమైన జీడిపప్పు ఉప్మా తెచ్చిచ్చిందామె. అది తింటూ మరి కాసేపు ఆమెతో కబుర్లు చెప్పి ఇంటికి చేరుకున్నాడు కిషోర్. కొడుకు అంతరంగం తెలిసాక విశాలాక్షి కొడుక్కి నచ్చే అమ్మాయి కోసం వేట ప్రారంభించింది. అప్పుడు ఆమెకి తమ దూరపు బంధువు కూతురు గాయత్రి మదిలో మెదిలింది. కాస్త వయసు తక్కువైన అందంలో అపరంజి బొమ్మ. కాకినాడలో ఉండే ఆ అమ్మాయి ఇప్పుడు డిగ్రీ చదువుతోంది. అందంతో పాటు అణకువ కూడా కలబోసిన ఆ అమ్మాయి గురించి ఆమె వినడమే కాని స్వయంగా చూడలేదు. అందుకే ఆమెను ఎలాగైనా కలవాలని కాకినాడలో ఉన్న తన చిన్నాన్నగారి అబ్బాయి ఇంటికి అకస్మాత్తుగా బయలుదేరింది. అసలు సంగతి చెప్పకుండా కాకినాడలో బంధువుల్ని చూసి చాలా కాలం అయ్యిందని, వాళ్ళింట్లో ఫంక్షన్స్కి రమ్మని ఫోన్ చేశారని అబద్ధం చెప్పి కాకినాడకి బయలుదేరిందామె. 100 అబద్ధాలాడైనా పెళ్లి చేయమంటారు పెద్దలు. ఆమెకు కొడుకు పెళ్లి కోసం ఈ అబద్ధం ఆడక తప్పలేదు. కాకినాడ రైల్వే స్టేషన్లో దిగిన విశాలాక్షికి తన తమ్ముడు విశ్వనాథం సాదరంగా స్వాగతం చెప్పాడు. తన కారులో ఇంటికి తీసుకెళ్లి అక్కడ సకల మర్యాదలు చేశాడు. ఎప్పుడో గాని రాని తన ఆడపడుచుని చూసి విశ్వనాథం భార్య ఎంతో సంతోషించింది. తన మరదలి మమకారం మర్యాదలు విశాలాక్షిని ఎంతో సంతృప్తిపరిచాయి. వారి ఆతిథ్యానికి ఎంతో సంతోషించింది విశాలాక్షి. తన మరదలితో అసలు సంగతి చెప్పి గాయత్రి గురించి కనుక్కుంది. అంతేకాదు, ఆమెతో ఎలాగైనా మాట్లాడాలని, ఆమె జీవనశైలిని పరిశీలించాలని ఉందని చెప్పింది. అంతేకాదు, ఆమెతో ఎలాగైనా మాట్లాడాలని, ఆమెని పరిశీలించాలని ఉందని చెప్పింది. వాళ్ళుండేది విశ్వనాథం ఇంటికి దగ్గరే అని తెలిసి వెతకబోయిన తీగ కాలికి తగలడం అంటే ఇదేనేమో అంటూ ఎంతో సంతోషించింది. అప్పట్నుండి హైదరాబాదుకొచ్చే వరకు ఆమె వారం రోజుల పాటు గాయత్రి దినచర్యని గమనించసాగింది. ప్రతిరోజు త్వరగా లేవడం, స్నానపానాలు ముగించుకుని తులసి చెట్టు దగ్గర పూజలు చేయడం గాయత్రికి అలవాటు. ఆ అలవాట్లని ఆమె తూచా తప్పకుండా పాటించడం విశాలాక్షి గమనించింది. తన కొడుకు కోరుకునే లక్షణాలన్నీ ఈ అమ్మాయిలో పుష్కలంగా ఉన్నాయనుకుంది. హైదరాబాద్ వెళ్లే ముందు గాయత్రి తల్లిదండ్రులతో మాట్లాడమని తమ్ముడు మరదలికి పురమాయించి హైదరాబాదుకు వచ్చేసింది. కాకినాడకెళ్ళి ఎంతో సంతోషంతో వచ్చిన తల్లిని చూసిన పద్మనాభానికి ఆ ఆనందం వెనుక దాగిన అసలు విషయం అంతు చిక్కలేదు. వారం రోజుల తర్వాత ఆమె కాకినాడ ఎందుకెళ్ళిందో అర్థమయ్యింది. కాకినాడ పెళ్లి చూపులకు వెళ్లడం, అమ్మాయి పద్మనాభానికి నచ్చడం ఒకేసారి జరిగిపోయాయి. 2 నెలలు తిరగకుండానే పద్మనాభం గాయత్రి భార్యాభర్తలయ్యారు. డిగ్రీ పూర్తయ్యాక కాపురానికొచ్చింది గాయత్రి. అత్తింటికి వచ్చిన గాయత్రి అత్తామామల్ని ఎంతో ప్రేమగా చూడడం మొదలెట్టింది. కోడలి ప్రవర్తన వారికి ఎంతో సంతోషాన్నిచ్చేది. పుట్టింటికి రమ్మన్నా ఆమె వెళ్లేది కాదు. పుట్టినింటికంటే మెట్టినిల్లే ఆడదానికి స్వర్గమని ఆమె చెప్తూ ఉండేది. ఆమె ఆలోచనలు ఈ తరం అమ్మాయిల ఆలోచనలకు భిన్నంగా ఉండడం విశాలాక్షికి సంతోషాన్నిచ్చింది. పెళ్లి కాలేదని ఇప్పటి వరకు ఆందోళన పడిన విశాలాక్షికి ఆలస్యమైన మంచి కోడలు రావడం ఆనందాన్ని కలిగించింది. తన కోడలు ఇలాగే ఉండాలని ఆ దంపతులు దేవతల్ని కోరుకుంటున్నారు. తమకు కలిగిన అంతులేని ఆనందం కలకాలం కొనసాగాలని ఆకాంక్షిస్తున్నారు విశాలాక్షి దంపతులు. పెళ్లైన కొన్నాళ్లకు పద్మనాభానికి హైదరాబాద్ నుంచి వైజాగ్ ట్రాన్స్ఫర్ కావడంతో తన తల్లిదండ్రుల్ని విడిచి పద్మనాభం కొత్త కాపురం పెట్టడం చకచకా జరిగిపోయింది. వైజాగ్కి ట్రాన్స్ఫర్ అయిన 6 నెలలకో మారు తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళి రావడం, వారితో సరదాగా గడపడం మామూలైపోయింది. ఉన్న 4 రోజులు అత్తామామలతో సఖ్యంగా ఉండడం నేర్చుకుంది గాయత్రి. పెళ్ళయ్యాక కొడుకు తమ దగ్గరే ఉండకపోయినా ఇలా వచ్చి పోతూ ఉండడం విశాలాక్షి దంపతులకి ఆనందంగానే ఉంది. కొసమెరుపు ఏమిటంటే పద్మనాభం ట్రాన్స్ఫర్ వెనుక గాయత్రి తండ్రి హస్తం ఉందని అతని తల్లిదండ్రులకి ఏమాత్రం తెలియదు. కథ సమాప్తమండి. కథ నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆల్ అనే బెల్ బటన్ని నొక్కండి. మళ్ళీ కలుద్దాం ఇంకో మంచి కథతో.